మీ జాతకంలో ఉన్నటువంటి గురుగ్రహ దోషం తొలగడానికి, గురువు యొక్క అనుగ్రహం లభించడానికి మీరు పదహారు గురువారాల పాటు శివుడిని శనగలతోటి పూజించాలి. అంటే ఏం చేయాలి అంటే, మీరు ముందుగా ఒకరోజు తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి పదహారు కిలోలు శనగలు కానీ, లేదా పదహారు ఎనిమిది కిలోల శనగలు శనగలు కానీ, లేదా పది కిలోలు కానీ, లేదా ఐదు కిలోలు కానీ, లేదా రెండు కిలోలు కానీ, లేదా ఒక కిలో అయినా సరే మీరు శనగలు కొనుక్కొని ఇంటికి రండి. వచ్చి వాటిని ఒక డబ్బాలో పోసుకొని పక్కకు ఎవరు తాకనటువంటి ప్లేస్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇప్పుడు చెప్పబోయే ప్రక్రియ పదహారు గురువారాల పాటు చేయాలి. ఈ పదహారు గురువాల గురువారాల పాటు ఉదయం అయితే ఉదయము, సాయంత్రం అయితే సాయంత్రం, ఏదో ఒక టైంలో మాత్రమే చేయండి. అంటే ఉదయము ఐదు నుంచి ఏడు వరకు చేసుకోవచ్చు, లేదా సాయంత్రం ఐదు నుంచి ఏడు వరకు చేయండి. ఒకటే టైంలో చేయండి. మీరు ఫస్ట్ గురువారం ఏ రకంగా చేసుకున్నారో మిగిలిన అన్ని గురువారాల పాటు అదే రకంగా చేయండి. ఉదయం చేస్తే ఉదయం, సాయంత్రం చేస్తే సాయంత్రం, ఐదు నుంచి ఏడు మధ్యలో చేసుకోండి. ఈ పదహారు గురువారాల పాటు మీరు బ్రహ్మచర్యం పాటించాలి, భూశయనం చేయాలి. అదేవిధంగా సాత్వికమైన ఆహారమే తీసుకోవాలి. మద్యం, మాంసం తినకూడదు, తాగరాదు. సిగరెట్లు, గుట్కాలు, పాన్ పరాకులు ఇట్లాంటివి ఏవి కూడా తినద్దు, తాగద్దు. ఈ పదహారు గురువారాల పాటు ఓపికతో ఉండండి, శాంతంతో ఉండండి, మంచి మాటలే మాట్లాడండి. అదేవిధంగా పదహారు గురువారాల పాటు ప్రతి ఒక్కరిలో కూడా భయ భగవంతుణ్ణి, దైవాన్ని దర్శించాలి. పదహారు గురువారాల పాటు మరి అన్ని విధాలుగా మరి నిష్టగా ఉండి చేయండి, భక్తితో చేయండి, ప్రేమతోటి, విశ్వాసంతో, నమ్మకంతో, శ్రద్ధతో చేయండి. అప్పుడే మీకు శ్రద్ధతోని, భక్తితోని, విశ్వాసంతో చేసినప్పుడే మీకు ఏ పూజ చేసినా సరే ఫలితం అనేది వస్తుందన్నమాట. ఈ పదహారు గురువారాల పాటు మీరు అన్ని విధాలుగా మధ్యలో స్త్రీలకు ఏదన్నా ఆటంకాలు, ఇబ్బందులు వస్తే గనక ఒక గురువారం ఆపేసి నెక్స్ట్ గురువారం నుంచి చేసుకోవచ్చు. ఏదన్నా జాతా శౌచం, వృథా శౌచం అట్లాంటి దోషాలు కనుక ఏదన్నా వస్తే కనుక ఆ గురువారం పూట ఆపేసి మళ్ళీ నెక్స్ట్ గురువారం నుంచి చేసుకోవచ్చు. అయితే పదహారు గురువారాల పాటు అన్ని విధాలుగా ఒకటే శివలింగానికి చేయండి. ఇంట్లో అయినా సరే చేసుకోవచ్చు, లేదా మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో అయినా సరే చేసుకోవచ్చు. ఒకటే శివలింగానికి చేయండి. ఉదయం చేస్తే ఉదయమే పదహారు గురువారాలు చేయండి, సాయంత్రం చేస్తే సాయంత్రమే పదహారు గురువారాల పాటు చేయండి. ఏం చేయాలి? బుధవారం పూట మీరు ఫస్ట్ కొనుక్కొని వచ్చారు కదా శనగల్ని, ఆ శనగల్ని నాటు శనగలై ఉండాలి. అవి కూడా దేశవాళీ శనగలే తెచ్చుకోండి, హైబ్రిడ్ శనగలు వాడద్దు. <clears throat> నాటు శనగలు, దేశవాళీ శనగలే తెచ్చుకోండి. అవి మీరు డబ్బాలో పోసి పెట్టుకున్నారు కదా, వాటిల్లోంచి కొన్ని శనగలు తీసుకోండి. తీసుకొని ఫస్ట్ బుధవారం రోజు మీరు శుచిగా శుభ్రంగా ఉండి నాన్ వెజ్ తినకుండా ఉండి ఆ గో శనగల్ని మీరు నానబోసుకోండి. ఆ శనగలు తీసుకొని కొన్ని ఆ డబ్బాలోంచి కొన్ని శనగలు తీసుకొని అందులో ఏదన్నా మట్టి పిల్లలు, రాళ్ళు రప్పలు ఉంటే వాటిని ఏరేసి వాటిని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో పోసుకొని ఆ శనగల్ని అందులో మంచినీళ్ళు పోసి వాటిని నానబెట్టండి. ఇది బుధవారం చేయాల్సిన ప్రక్రియ. గురువారం రోజు ఉదయమే లేచి తలస్నానం చేసి శుచిగా శుభ్రంగా మడి వస్త్రాలను ధరించి మీరు శివాలయానికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ ముందుగా శివుడి దగ్గర దీపం వెలిగించండి. వెలిగించి శివుణ్ణి మంచినీళ్ళతో శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత ఈ నానబోసుకున్న శనగల్లో ఉన్నటువంటి నీళ్లను వంపేసి, ఇంటి దగ్గర వంపుకున్నా సరే వంపేసి వాటిని కవర్లో తీసుకొని పోండి. వాటిని మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మంచినీళ్ళతో వీలైతే శుభ్రంగా కడిగేసి ఆ శనగలను మన రెండు చేతుల్లోకి తీసుకోండి. తీసుకొని ఆ తీసుకొని మీకేదన్నా శివమంత్రం వస్తే శివమంత్రంతో, లేదా ఏ మంత్రం రాదు అంటే శివ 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 అనుకుంటూ ఆ శనగలను శివుడి మీద పోయండి. మీరు మొదటి గురువారం రోజు ఏ మంత్రంతో శివుణ్ణి పూజించినరో అదే మంత్రాన్ని పదహారు గురువారాల పాటు చెప్పాలి. అదే మంత్రంతో శివుడి మీద ఆ శనగలు పోసేటప్పుడు ఆ మంత్రాన్ని చెప్పాలి. అంటే శివ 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 అనుకుంటూ చేయొచ్చు, లేదా మీకు ఏదన్నా శివుడికి సంబంధించిన మంత్రం వస్తే మంత్రంతోనైనా సరే చేసుకోవచ్చు. ఓకేనా? అట్లా శివుడి మీద ఆ శనగలను పోయండి రెండు చేతుల్లోకి తీసుకొని. పోసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కూర్చోండి. కూర్చొని మళ్ళీ ఆ శనగల్ని ఆ శివుడి మీదకించి తీసేసి మీరు ఆ కవర్లో పెట్టుకోండి. కవర్లో పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఆ శివలింగాన్ని శుభ్రంగా కడగండి. కడిగేసి ఆ శివుడికి విభూతి పెట్టండి, గంధం పెట్టండి, శివుడి దగ్గర ధూపం వేయండి, ఏదన్నా పండ్లు ఫలాలు ఉంటే పండ్లు పెట్టండి, పువ్వులు ఉంటే పువ్వులు పెట్టండి. పెట్టేసి శివుడి చుట్టూ ఒక మూడు కానీ ఐదు కానీ ప్రదక్షిణలు చేసి మళ్ళీ శివుడి దగ్గర ఒక రెండు నిమిషాలు కూర్చోండి. కూర్చొని ఆ శనగల్ని తీసుకొని వచ్చి నాటు ఆవు, దేశీ ఆవు అని ఉంటుంది, ఆ దేశీ ఆవు కానీ నాటు ఆవుకు కానీ తినిపించండి. ఓకేనా? నాటు ఆవు కానీ దేశీ ఆవు కానీ ఉంటుంది. ఆ నాటు ఆవు దేశీ ఆవు కానీ వాటిని తినిపించండి. అందులో వీలైతే కొంచెం బెల్లం కూడా కలిపేసి వాటిని తినిపించండి. ఇట్లా పదహారు గురువారాల పాటు చేయాలి. పదహారు గురువారాలు బ్రహ్మచర్యం ఉండాలి, ఏకభుక్తం చేయాలి, ఉపవాసం ఉండాలి, సాత్వికమైన ఆహారమే తీసుకోవాలి. ఓపికగా శాంతంగా ఉండి భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో, ప్రేమతో మడి నియమం సదాచారం పాటిస్తూ ఈ పదహారు గురువారాల పాటు ఈ ప్రక్రియను చేయండి. చేస్తే మీకు ఖచ్చితంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. అన్ని విధాలుగా బాగుంటుందన్నమాట. మీ జాతకంలో ఉన్నటువంటి గురుగ్రహ దోషం తొలగడానికి గురువు.